హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఎందుకు వెళ్ళానంటే అక్కడ నాకు కొంచెం పని ఉందండి. ఇంకా ఆ పని చేయడానికైతే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా బుడ్డోడైతే అమ్మ పెట్టిన ఇవన్నీ చూస్తా ఉన్నాడు, మొక్కలన్నీ. ఇంకా మా అమ్మమ్మ ఏంటి వచ్చి వెళ్ళిపోతున్నావేంటి అంది. ఈసారి ఎప్పుడైనా వస్తాలే అమ్మ అన్నాను. ఇంకా ఇంటికి రాగానే అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. అన్నీ వండిన వాడికి అన్నం కరువు అన్నట్టు ఈ రోజైతే చిక్కుడుకాయలు చూస్తుంటే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా నాకు తెలిసిన ఆవిడైతే ఇచ్చింది వండుకో అమ్మా అని. ఇంకా చిక్కుడుకాయలు అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయ ఎవరి ముక్కులో వేస్తావక్క అనొచ్చు. ఏం చేస్తాం, ఎవరో ఒకళ్ళు తింటారు కదా, ఎప్పుడొకప్పుడు వండాల్సిందని అయితే వండుతున్నాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టలేదండి, ఇంకా మగ్గించుకున్నాను. నూనెలో మగ్గించానండి. ఉప్పు కారం పసుపు వేసి అయితే బాగా మగ్గించుకున్నానండి. ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. నా కష్టాలు పగోడికి కూడా రాకూడదు, సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అన్నట్టుంది ఈరోజు నా పరిస్థితి. ఇంకా ఈ డే అయితే అలా గడిచింది. ఇంకా క్రిస్మస్ పండగ కదా రేపు, అందరికీ హ్యాపీ క్రిస్మస్ డే అండి. ముందుగా శుభాకాంక్షలు చెప్తున్నాను. వీడియో ఇష్టం ఒక లైక్ చేయండి, కొత్తగా.